నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. మంచు ఫ్యామిలీలో మళ్ళీ రచ్చ కొనసాగుతూనే ఉంది. manchu Manoj మళ్ళీ ఆరోపణలు చేస్తున్నారు. మోహన్ బాబు ఇంటి ముందు కూర్చుని నిరసన కూడా తెలిపారు. తన జుట్టు విష్ణు చేతికి ఇచ్చే ఒక ప్రయత్నం జరుగుతోంది. నా ఫ్యామిలీకి సంబంధించి నా భార్య పిల్లలను కూడా వీళ్ళు వివాదంలోకి లాగుతున్నారు కాబట్టి నేను బయటకు వచ్చి ఇంతగా పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఆస్తుల కోసం కాదు, ఇల్లు కోసం కాదు, నేను ఆత్మగౌరవం కోసం, పేద విద్యార్థుల కోసం నేను నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. కానీ ఇది నచ్చక నా మీద ఈ విధంగా అభాండాలు చేస్తూ నన్ను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్తా ఉన్నాడు manchu Manoj. అసలు ఫ్యామిలీలో ఏంటి ఇంత గొడవ జరుగుతుంది? క్రమశిక్షణకు మారుపేరు అని మోహన్ బాబు చెప్తారు. మరి ఆ క్రమశిక్షణ అంతా ఇటుపోయింది. దీని గురించి మనం కొంత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు నాతో పాటు సీనియర్ జర్నలిస్టు కనకదుర్గ గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, మోహన్ బాబు ఫ్యామిలీలో గత కొన్ని రోజులుగా ఈ వివాదం మనం చూస్తూనే ఉన్నాం. Manchu Vishnu, Manchu Mohan Babu వర్సెస్ manchu Manoj. ఏంటి అసలు ఎంతకీ తెగదా ఇది? ఇది ఆస్తుల గొడవనా లేకపోతే లోపల ఇంకేదన్నా జరుగుతోందా? ఏమంటారు?
అంటే రకరకాలు ఉంటాయి. ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ అనేసరికి అంటే మామూలు స్థాయి నుంచి వీళ్ళందరూ కూడా చాలా ఉన్నత స్థితికి వచ్చారు. మోహన్ బాబు గారు పిల్లలు మాత్రం మంచి లెవెల్లోనే పెరిగి ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే పిల్లలు పుట్టాక వాళ్ళు కొంచెం ఒక లెవెల్ వచ్చేసరికి ఈయనకి లెవెల్ వచ్చేసింది కదా. సో ఈయన ఫస్ట్ భార్య పోయాక మళ్ళీ వాళ్ళ చెల్లెల్నే చేసుకోవటం, చేసుకున్నాక ఆవిడకి పుట్టిన పిల్లాడు ఈ మనోజ్. ఫస్ట్ భార్య పిల్లలు లక్ష్మీ విష్ణు కదా. సో ఇక్కడ మీకు అన్నదమ్ముల మధ్య కొట్లాటగా కూడా తీసుకోవచ్చు, సవతి బిడ్డల కొట్లాటగా కూడా తీసుకోవచ్చు. మీకు ఘర్షణ సినిమా గుర్తుంది కదా, అట్లాగే ఉంది వ్యవహారం చూస్తుంటే.
అవును, గుర్తుంది.
అంటే మీరు అన్నట్టుగా ఓ పక్క ఆస్తి తగాదాలు, మరో పక్క ఆధిపత్య పోరు, మరో పక్క మోహన్ బాబు గారి క్రమశిక్షణ.
అంటే మోహన్ బాబు గారికి మనోజ్ అంటే ఇష్టం లేదా?
ఏమండి, ఏ తండ్రికైనా
అంటే రెండో భార్య కుమారుడు కదా, వీళ్ళిద్దరేమో మొదటి భార్య కొడుకు కూతురు, అంటే ఇష్టం లేదా?
అలా ఎలా చెప్తాం మనం? ఇప్పుడు తండ్రికి యాక్చువల్గా చెప్పాలంటే మనం ఎన్నో ఏమనాలి, రాజుల కథలు విన్నాము, చందమామ కథలు చదివాము, చాలా చదువుతాం. ఎప్పుడు కూడా పెద్ద కొడుక్కే సింహాసనం దక్కుతుంది మామూలుగా.
ఎందుకంటే మనోజ్ ఒకసారి ఒక మాట అన్నారు, విష్ణుని చూసినట్టు నన్ను చూడట్లేదని.
అది ఎప్పుడు కూడా తేడా మనం అనుకుంటాం, కానీ తండ్రికి అలా ఉండదండి, సాధారణంగా ఉండదు అని ఉండొచ్చు.
మనోజ్ గారు ఒకసారి అన్నారు అది.
అది ఎప్పుడూ కూడా అదే నేను మీకు చెప్తున్నా, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు డిఫరెంట్ మదర్స్ అయినప్పుడు ఆ క్లాష్ వస్తూనే ఉంటుంది. ఎంత చూసినా కూడా నన్ను చూడలేదేమో అనే భావన ఎక్కడైనా ఎప్పుడైతే వచ్చిందో మనిషికి, ప్రతిదీ కూడా మన ఆ దృష్టితోటే చూస్తాం. అలా కాకుండా నా అన్నగారు సరే చూస్తే చూసారు అనుకున్నారనుకోండి, ప్రతి ఇంట్లో కూడా ఫస్ట్ బిడ్డకు ఉండే అంటే వాళ్ళ మీద ఉండే అభిమానం రెండో బిడ్డ మీద ఉండదు, తక్కువే ఉంటుంది కంపారిటివ్గా. లేదు పెద్ద బిడ్డ మీద ఉండదు, చిన్న బిడ్డ మీద ఎక్కువ ఉంటుంది కొంతమందికి. కొడుకు ఏ కొడుకు ఎక్కువ తప్పు చేస్తాడో, ఏ కొడుకు ఎక్కువ అంటే సరిగా సెటిల్ అవ్వడో, ఆ కొడుకు మీద ఆ కూతురు మీద తల్లికి ఎక్కువ ప్రేమ ఉంటుంది. మీరు గమనించండి కుటుంబాల్లో.
అంటే సాధారణంగా ఇదే అందరికీ వర్తిస్తుందని కాదు, ఇలా కూడా ఉంటుంది మన కుటుంబాల్లో, మన భారతదేశంలో మన కుటుంబాల్లో.
ఓకే. అంటే మంచు మనోజ్ ఏమంటారంటే, నేను వాళ్ళ కోసం చాలా కష్టపడ్డాను, విష్ణు సినిమాల కోసం నేను లేడీస్ పాత్రలు కూడా వేశాను, నేను అంత చేశాను వాళ్ళకి, నేను వేరే ప్రొడక్షన్లో సినిమా చేసినా సరే ఆ డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ మన సినిమా కోసం, మన సొంత బ్యానర్ కోసం నేను పెట్టి ఉన్నాను. ఇంత సాక్రిఫైస్ చేస్తే, ఇంత కష్టపడితే వాళ్ళ కోసం నన్ను ఈ రకంగా ఇబ్బంది పెట్టడం సబబేనా అని క్వశ్చన్ చేస్తా ఉన్నారు ఆయన.
అసలు అతను ఎందుకు పెట్టాలి? ఫస్ట్ క్వశ్చన్ నాకు అర్థం కాల. డబ్బులు మనోజ్ తీసుకొచ్చి ఎందుకు పెట్టాలి? వాళ్ళ దగ్గర సాలిడ్ మనీ ఉందిగా. విద్యా సంస్థల మీద బోల్డు డబ్బులు వస్తాయండి వాళ్ళకి, మామూలు డబ్బులు వస్తాయి మీకు.
ఓకే.
ఒక స్కూలు ఒక కాలేజీ మీ దగ్గర ఉంది అంటే అది మీకు ఒక బంగారు బాతుగుడ్డే, బంగారు గుడ్లు పెట్టి ఒక బాతు మీకు.
ఓకే.
మరి ఇతను ఎందుకు పెడతాడు? నాకు అర్థం కాల. ఇప్పుడు విష్ణు సినిమాలు ఇతనెందుకు ప్రమోట్ చేయాలి? అవసరమేముంది? అవుతే అవుతాయి, లేతే లేదు. అందులో అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా మామూలు అమ్మాయి కాదుగా, కోట్లకు వారసురాలు అమ్మాయి కూడా, విష్ణు భార్య.
విష్ణు భార్య. ఓకే.
కాబట్టి ఈ మాటలు మాత్రం నాకేమో అసంబద్ధంగా ఉన్నాయి.
అంటే క్లియర్గా చెప్పండి మేడం, అంటే ఎక్కడ ఏ పాయింట్ దగ్గర చెడిందంటారు? మోహన్ బాబు కూడా ఆయన ఫుల్ యాంటీ అయిపోయారు మనోజ్కి, పరిస్థితులు చూస్తుంటే మనకు అర్థమవుతోంది. ఏ పాయింట్ దగ్గర ఇంత డీవియేషన్ వచ్చిందంటారు?
అంటే అతను క్రమశిక్షణతో ఉండేవాడు కాదు అని మనం విన్నామండి.
ఎవరు, మనోజా?
మనోజు మనకి తెలుసున్న సమాచారం, అది ఎంత నిజమో తెలియదు. సో తను ఎప్పుడు కూడా లక్ష్మి సపోర్ట్ చేసేది ఆ అబ్బాయిని. తర్వాత ఇతని అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కూడా మోహన్ బాబుకి ఇష్టం లేదని అంటారు. ఎవరిని?
భూమా ఫ్యామిలీలో.
భూమా ఫ్యామిలీ నుంచి. ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, ఒక పిల్లాడేమో అమ్మాయికి, పిల్లాడున్న పిల్లని చేసుకోవటం కూడా ఆయనకి ఇష్టం లేదు అనేది మనం విన్నమాట. అది ఎంత నిజమో తెలియదు. సో అన్ని రకాలుగా మనోజ్ అనే అతను తండ్రి మాట వినలేదు కాబట్టి తండ్రి దూరం పెట్టి ఉండొచ్చు, అంటే ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్.
ఓకే.
ఇక్కడ విష్ణు అనేవాడు ఏది ఎలా ఉన్నా తండ్రితోటే ఉంటున్నాడు, తల్లిదండ్రులను పెట్టుకునే ఉన్నాడు అతను. అంటే అతను అనుకున్న క్రమశిక్షణ విష్ణువులో కనిపించిందేమో, మనకు తెలీదు. అంటే అది మన మోహన్ బాబు గారి దృష్టిలో చూడాలి.
ఓకే. అంటే యాక్చువల్గా తను ఎవరైతే వద్దన్నారో, ఏ పిల్లనైతే నువ్వు పెళ్లి చేసుకోవద్దన్నారో అదే పిల్లని ఈయన పెళ్లి చేసుకున్నాడు.
అది కూడా రీజన్ కావచ్చు అంటున్నా. సో మీకు అర్థమైంది కదా. ఇక్కడ ఏది ఏమైనా నేను ఒక్కటే చెప్తానండి, మోహన్ బాబు క్రమశిక్షణ అని ఏదైతే అన్నారో క్రమశిక్షణ అందరూ తప్పారు వాళ్ళ ఇంట్లో, అంతే కదా.
ఓకే.
సో ఇక్కడ క్రమశిక్షణ పక్కన పెట్టి మోహన్ బాబు గారు చేయాల్సిన పని అంటే, ఇది నేను సంపాదించిన ఆస్తి, నా ఆస్తి అంటారు ఆయన, కరెక్టే, ఆయన స్వార్జితం. ఎంతైనా అతను కూడా కొడుకే కాబట్టి మనోజు ఈ గొడవలన్నీ లేకుండా, ఆల్రెడీ పోలీసులు కూడా వీళ్ళందరికీ వార్నింగ్లు ఇచ్చారు కదా గతంలో, మీరు ఇలా వీధిన పడకండి, మీ గొడవలు ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోండి అని. అలా చెప్పినా కూడా ఇప్పుడు మనోజ్ ఏమంటాడంటే, నేను రాజస్థాన్ నా పాప బర్త్డే కోసం వెళ్తే నా ఇంటికి విష్ణు మనుషులు వచ్చి కార్లు ఎత్తుకుపోయారు, గోడ దూకొచ్చి నా ఇంట్లో ఉండే సామాన్ అంతా పాడు చేశారు అంటున్నాడు అతను. అది నిజంగా ఎవరు చేసినా తప్పే, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, ఈ దీనికోసమని మనోజ్ ఇప్పుడు వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద పడేసుకుంటున్నారు. మధ్యలో మీకు గుర్తుంటే కనుక అయితే లక్ష్మి వచ్చి మనోజ్కిను తండ్రికి ఏదో సమాధానపరచడానికి ఆవిడ ట్రై చేశారు. అది వర్కౌట్ అవ్వలేదు, ఆవిడ మళ్ళీ వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు గారే పెద్ద మనసుతోటి పెద్దరికం వహించి కొడుకులిద్దరిని కూర్చోబెట్టి దీనికి ఒక పరిష్కారం ఆయనే చూసుకోవాలి.
ఓకే.
లేకపోతే
కానీ కొడుకులిద్దరిని ఒక దగ్గర కూర్చోపెట్టి ఆయన సమాధానపరిచే పరిస్థితి ఉందంటారా? ఎందుకంటే పూర్తిగా మనోజ్నే నెగిటివ్గా చూస్తున్నట్టు కనిపిస్తుంది కదా.
అంటే ముందు విడివిడిగా మాట్లాడాలండి. అవునండి, అందుకే ఆయనే ఓ మెట్టు దిగొచ్చి, కొడుకు కదా ఎంతైనా, అందుకని ఆయనే ఓ మెట్టు దిగొచ్చి, మనం చూసాం అంతకుముందు మనోజ్ తల్లిగారే మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇప్పించారు వీళ్ళే మనోజ్ తల్లి చేత.
అవును.
కుటుంబంలో భర్త పిల్లాడా అన్నప్పుడు భార్య ఎప్పుడూ కూడా భర్త వైపే ఉంటుంది, ఆవిడ అదే చేశారు. కాబట్టి ఇప్పుడు ఒకటే చెప్తామండి మనం, ఇప్పుడు మోహన్ బాబు గారే దీనికి ఒక పరిష్కారం చూసుకోవాలి. ఇది ఎవడు ఏం చేయలేడు. లేదంటే రజనీకాంత్ గారిని ఇన్వాల్వ్ చేయాలి, ఎందుకంటే రజనీకాంత్ గారు చాలా క్లోజ్ కదా.
అవును.
కాబట్టి రజనీకాంత్ గారు పెద్దరికం వహించాలని వీళ్ళే అడిగి వీళ్ళందరినీ, అంటే
అంటే పర్సనల్ విషయాలు కాబట్టి ఆయన ఎంతవరకు
లేదు తప్పకుండా రజనీకాంత్ గారు ఇతను బాగులేనప్పుడు పెదరాయుడు సినిమాకి ఆయన ఎంత డబ్బులు ఇచ్చారు, అంత చాలా క్లోజ్నెస్ ఉంది. From the beginning they are very close. అందుకని అంటే కొన్ని సందర్భాల్లో స్నేహితులే చేయగలరు కొన్ని. ఆ స్నేహబంధంలో భాగంగా ఒకవేళ రజనీకాంత్ గారు రాగలిగితే ఎవరితో వాళ్ళతో అంటే
అంటే వీళ్ళు అడగనంత వరకు, వీళ్ళు అప్రోచ్ కానంత వరకు ఆయన స్పందించరు.
వీళ్ళు అప్రోచ్ అవ్వాలంటున్నా. ఆయన అక్కర్లే, ఆయన స్పందించొద్దు, మోహన్ బాబే అడగచ్చు, తప్పే ఉంది. ఎరా నువ్వు రారా వచ్చి మాట్లాడరని వాళ్ళు ఒరే ఒరే అని అనుకునే స్నేహితులు వాళ్ళు.
అవును.
అందుకని ఈయన అడగచ్చు, నా కొడుకు నా మాట
మోహన్ బాబు గారు అంత ఈగో పక్కన పెట్టి నువ్వు పెద్ద మనిషిలాగా వచ్చి మాకు పరిష్కారం చూపించు అనే పరిస్థితి ఉందా?
పెట్టి చెయ్యాలండి. నువ్వు మరి మనం చేయలేను ఉండాలి అంటున్నా కాదు, కానీ తగ్గాలండి, తండ్రి కదా.
అలాంటి క్యారెక్టర్ మోహన్ బాబు కాదు కదా.
నేను అనేది ఆయనకు అంత మంచి పేరు ఉన్నప్పుడు సొసైటీలో పేరు నిలుపుకోవటం ముఖ్యం కదండి, ఈగోలు కాదు. పిల్లల ముందు మనకి ఈగోలు ఏంటండి కదా.
ఓకే. కానీ మనోజు ఎప్పుడు చెప్తా ఉన్నాడు, ఆస్తుల గురించి కాదు, ఇల్లు గురించి కాదు, చాలామంది చెప్తున్నారు నేను విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నా.
ఏమండి విద్యార్థుల కోసం పోరాటం ఇప్పుడు సడన్గా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ స్కూల్ పెట్టి ఎంతకాలం అయింది? ఇవాళ కొత్తగా జరుగుతున్నాయి ఇవన్నీ. జరిగితే ముందు నుంచే జరగాలిగా ఏదైనా కూడా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే విద్యార్థులు ఇవన్నీ పక్కన పెట్టండి.
అంటే శ్రీ విద్యానికేతన్ ఆ సంస్థలకు సంబంధించిన కనీస వాటాలు కూడా ఇవ్వట్లేదంటే పూర్తిగా.
ఏమండి ఇవ్వట్లేదు, అది ఆయన ఇష్టం అండి. మీకు అదే చెప్తున్నాను నేను. ఆయన స్వాధ్యత ఇవ్వనన్నాడు. నీకు స్కూల్ గురించి ఎందుకు, నువ్వు వేరే దాంట్లో అడుగు.
ఇప్పుడు నువ్వు నీకు ఆస్తులు వద్దంటున్నావుగా, నీకెందుకు ఆ బాధ? అది బాగుందా బాగోలేదా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నీకు అది ఇష్యూ కాదు కదా. నీకు ఇష్యూ మీ అన్నతోటి లేదు మీ నాన్నగారితోటి, ఇది తేల్చుకో. నీకు ఆస్తులు వద్దు అన్నప్పుడు అప్రోచ్ చాలామంది అవుతారండి.
అంటే కొంతమంది అప్రోచ్ అయ్యారంట మేడం, కొన్ని పేరెంట్స్, ఆ విద్యా సంస్థలో ఉన్న స్టాఫ్ కొంతమంది మనోజ్ని అప్రోచ్ అయ్యి ఇక్కడ చాలా గందరగోళం ఉంది, పెద్ద స్కాములు జరుగుతున్నాయి, తండ్రి మోహన్ బాబు గారికి కూడా తెలియకుండా విష్ణు చాలా గ్యాంబ్లింగ్ చేస్తూ ఉన్నాడని చెప్పి.
అది ఆయన చూసుకుంటారు. ఆయన కొడుకు ఇచ్చేసాక ఇతనికి ఎందుకండి బాధ? విష్ణుకి ఆయన రాసి ఇచ్చాడని అంటున్నారుగా, why he's bothered? ఇప్పుడు ఇవాళ కొత్తగా జరగట్లేదు కదా. అందుకని నేను ఒకటే చెప్తా, దీని అంతటికీ పరిష్కారం నీకు డబ్బులు వద్దు, నీకు ఆస్తులు వద్దన్నావుగా, నువ్వు ఆ స్కూల్ గురించి మాట్లాడకు మనోజ్. మీరు చేయాల్సింది ఏంటంటే మోహన్ బాబు గారే కొడుకులు విడివిడిగా మాట్లాడి నచ్చచెప్పి, ఆవిడ చేత తల్లి చేత కూడా నచ్చచెప్పించి తర్వాత ఆయన ఒక డెసిషన్ తీసుకుని దీనికి ఒక ముగింపు పలికితే బాగుంటుంది. లేకపోతే ఇది ఇంక ఇలాగా ఎప్పటికీ కూడా తెగదు
మీరు ఇంతకుముందు ఒక పాయింట్ అన్నారు, మనోజ్ భూమా మౌనికను పెళ్లి చేసుకోవటం నచ్చలేదు కాబట్టి దూరం పెట్టాడు, అక్కడి నుంచి గ్యాప్ కొంచెం అక్కడి నుంచి కొంత గ్యాప్ కొంచెం ఎక్కువ పెరిగిందని చెప్పేసి అన్నారు.
అని అన్నారు. మనకు తెలియదు, అదే చెప్తున్నా. ఉండొచ్చు, ఉండొచ్చు,
ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ముల్ని కూర్చోపెట్టి సమాధానపరిచే పరిస్థితి ఎంతవరకు ఉంది? ఆ ఫ్యామిలీ నచ్చనప్పుడు
ఉండదండి, మీకు ఉండదండి. నేను అదే చెప్తున్నా, కొడుకు ముఖ్యం కాబట్టి ఇద్దరు కొడుకులు ముఖ్యం అనుకుంటే ఆయన పని చేస్తారు. లేకపోతే ఆయన ఇది నిత్య పోరాటం, ఆయనకి వయసు అవుతుంది, హెల్త్ మీద ఇవన్నీ కూడా వాటి ప్రభావం ఉంటుంది.
అవును సెట్ చేసుకోవాలి డెఫినెట్గా కుటుంబ వివాదాలని.
కాబట్టి ఆయన చదువుకున్న వ్యక్తి, ఆయన కూడా ఒక స్కూల్లో పనిచేసిన వ్యక్తిగా, ప్లస్ తర్వాత ఒక నటుడుగా, తర్వాత ఇంకా చాలా చేశారు ఆయన. సో ఆయనకు ఒక పరిపక్వత ఉంది కాబట్టి ఆయనే తగ్గితే బాగుండు. ఒక తండ్రిగా ఏం తప్పులేదండి, మనం కన్న పిల్లలు కొట్టుకుంటుంటే మనం చూడలేంగా. కాబట్టి తండ్రి తగ్గచ్చు, తల్లిని కూర్చోపెట్టి తండ్రి తల్లి ఇద్దరు మాట్లాడి ఏదో ఒక పరిష్కారం తెచ్చుకోవాలి.
అంటే విష్ణులో ఏం తప్పులేం కనిపించట్లేదు అంటారా?
తప్పులు ఉంటాయండి. నేను ఇప్పుడు విష్ణు, నేను అదే చెప్తున్నాను, నేను కాదని అంటల్లా.
మనోజ్ లేనప్పుడు మొన్న ఆ మధ్యలో ఇప్పుడు కరెంటు తీసేశారంట, జనరేటర్లో పంచదార పోసాడంట.
ఇద్దరూ కూడా అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆ అయిష్టతలో ఒక కోపం, ఒక క్రోధం ఇద్దరికీ ఉన్నాయి. ఆ క్రోధాన్ని మీరు ముందు తెగ నరకాలి. తెగ నరకాలంటే తండ్రే దానికి మళ్ళా బాధ్యత వహించాలి.
మనోజ్ కూడా నిన్న అదే అన్నాడు, ఇవన్నీ కాదు ఆయన నిజంగా ఒక దగ్గర కూర్చొని మాట్లాడవచ్చు కదా అన్న విష్ణు.
ఇంతకుముందు కూడా అన్నాడు అతను. అందుకని అందరూ కూర్చుని మాట్లాడుకుని ఒక పరిష్కారం తెచ్చుకోండి. ఈ పనికి ఎంతైనా ఊళ్ళో వాళ్ళతోటే మనం కాంప్రమైజ్ అవుతాం, ఇంట్లో వాళ్ళు కాంప్రమైజ్ అవడం.
ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న పెద్దల్లో ఒకరు మోహన్ బాబు గారు.
ఇప్పుడు ఆ దాసనారాయణరావు గారు కూడా లేరు వీళ్ళ మధ్య కాంప్రమైజ్ చేయటానికి. కాబట్టి ఒకటేనండి, వాళ్ళు వాళ్ళు ఆలోచించుకుని మోహన్ బాబు గారు ఓ మెట్టు దిగి తప్పులేదు, ఎందుకంటే ఆయన ఎలాగా ఒక స్టేజ్కి వచ్చారు ఆయనకి, అందుకని ఆయన తగ్గితే తప్పులేదు. పెద్దవాళ్ళు తగ్గినందువల్ల వచ్చే నష్టమేం లేదండి, ఆయన గౌరవానికి ఏం భంగం రాదు. ఇంకా ఆయన ఇంకా గొప్పవాడవుతాడు నన్ను అడిగితే, ఆ పని చేయగలిగితే.
చూద్దాం మేడం నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది, ఎందుకంటే రోజు రోజుకి కొంత గ్యాప్ ఇస్తున్నారు, మళ్ళీ రచ్చకెక్కుతున్నారు, కొంత గ్యాప్ ఇస్తున్నారు, మళ్ళీ రచ్చ అవుతుంది.
వాళ్ళకే నష్టం కదండి. ఇప్పుడు మన పేర్లు ప్రజల్లో నానకూడదు, ఇలాగా మంచిగా నానాలి.
ఎస్, మీరు చెప్పినట్టు మోహన్ బాబు గారు ఒక మెట్టు దిగి ఒక చొరవ తీసుకొని రజనీకాంత్ని పిలుస్తారా, లేకపోతే ఇంకో పెద్ద మనిషిని ఎవరన్నా పిలుస్తారా, ఒక సెటరేట్ చేసుకోవాల్సిన బాధ్యత ఆయనే తీసుకోవాలి. సో చూద్దాం, ఆ విధంగా జరగాలని కోరుకుందాం. Thank you very much.
Thank you.